హాయ్ అండి, మిల్ మేకర్ పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చినాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. 2 గ్లాస్ వాటర్ ఒక గిన్నెలో తీసుకొని వాటర్ మసిలేటప్పుడు మిల్ మేకర్ వేయాలి. మిల్ మేకర్ ఒక 5 మినిట్స్ ఉంచినాక ఆ జల్లి గిన్నెలోకి వడకట్టుకోవాలి. మిల్ మేకర్లు వాటర్ అంతా పోయినాక మిల్ మేకర్లో వాటర్ కొంచెం ఉంటాయి, అవి ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి వాటర్ మొత్తం తీసేసి ఒక గిన్నెలో ఆ మిల్ మేకర్ వేసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, 2 స్పూన్స్ శనగపిండి, 2 స్పూన్స్ బియ్యం పిండి, 2 స్పూను కార్న్ఫ్లవరు, అల్లం పేస్టు, కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. పొయ్యి మీద కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇవి పకోడీలాగా ఇలా వేసుకోవాలండి. సిమ్లో పెట్టి కొంచెం బాగా కుక్ అవ్వాలి. వీటిని ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే రెడీ అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.